ఇప్పుడే నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్ పత్రాలని నేను తీసుకోవడం జరిగింది ఈ నామినేషన్ పత్రాల సమర్పించే రోజు తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ యువకులంతా కూడా తరలి రావాల్సి ఉంటుంది ఎందుకంటే ఇప్పటి వరకు నేను కొన్ని లక్షల మందికి విద్యార్థులకు బోధన చేశాను నిరుద్యోగుల తరఫున నోటిఫికేషన్ల గందరగోళాలు పేపర్ లీకేజీలు తప్పుడు ప్రశ్నలు రిజర్వేషన్లు ఇలాంటి ఎన్నో అంశాలపైన నిరుద్యోగుల వెంట నడిచాను ముందు కూడా నడుస్తాను నాకు ఉద్యోగుల సమస్యలు తెలుసు నిరుద్యోగుల సమస్యలు తెలుసు ఇవాళ ఉద్యోగులు వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే పెండింగ్లో ఉన్నటువంటి మూడు డీఏలని పదో తారీఖు నాడే డిసెంబర్ తొమ్మిది నాడు మీ పదవి ప్రమాణ స్వీకారం చేస్తే పదో తారీఖు నాడే పెండింగ్ డిఏలని మూడు డిఏలని ఇస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఐదు నెలలుగా వస్తుంది ఇంతవరకు డిఏ గురించి ఎక్కడ మాట్లాడలేదు డిఏ గురించి ఎక్కడ ఇవ్వలేదు దాంతోపాటు హెల్త్ కార్డు విషయాలు కానీ ఉద్యోగుల పరంగా పై అధికారులు పెడుతున్న ఇబ్బందులు కానీ ముఖ్యంగా గురుకులాలల్లో ప్రభుత్వ ఉపాధ్యాయులను ఒక టార్చర్ పెట్టి ఇబ్బందుల పాల్ చేస్తున్నారు ఎంత టార్చర్ అంటే వంట చేయాలని నైట్ వాచ్మెన్ డ్యూటీలు చేయాలని సంబంధం లేని డ్యూటీలు చేపిస్తూ ఉపాధ్యాయుల చేత పాఠాలు చెప్పకుండా పై అధికారులు గంట గంటకు ఆదేశాలు జారీ చేస్తూ గంటకు జియో జారీ చేస్తూ గంటకో మెసేజ్ పెడుతూ ప్రతిరోజు ఉపాధ్యాయులంతా మీటింగ్లలోనే కాలం గడుపుతున్నారు రోజు మీటింగ్ ఏంటండి నెలకు ఒకసారి మీటింగ్ ఉంటుంది ఉపాధ్యాయులకి కానీ ఈ గురుకులాలలో రోజు మీటింగ్ అట నైట్ వాష్మెంట్ డ్యూటీ చేయాలంట వంటలు చేపించాలంట మెను రాసుకోవాలంట మనకి ఏం చూసినాక గురుకుల అధ్యాపకులు ఎడ పాఠం చెప్తా చెప్పండి అది పాఠం చెప్పకుండా ఇబ్బందులు పెడుతున్నారు అక్కడ గురుకులాలలో ఉన్నటువంటి సమస్యలపైన అదొకసారి గలవెడతాడు మీ సమస్యల తరపున నిలబడతాడు కంపల్సరీ కొట్లాడతాడు ఉద్యోగుల పది అంశం నాకు తెలుసు ఎందుకంటే చదువుకున్న వాడిని ఉన్నత విద్యావంతుడిని పిహెచ్డీ చేసిన క్యాండిడేట్ని ముఖ్యంగా నిరుద్యోగుల విషయంలో కానిస్టేబుల్ రిజర్వేషన్ సమస్య కావచ్చు కానిస్టేబులల్లో లాంగ్ జంప్ కావచ్చు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న జివో నెంబర్ నలభై ఆరు కావచ్చు తప్పుడు క్వశ్చన్లు కావచ్చు గ్రూప్ టూలో పేపర్లు లీకేజీలు వాయిదా ఉద్యమాలు కావచ్చు గ్రూప్ వన్లో రాక రాక వచ్చిన గ్రూప్ వన్లో సమస్యలు కావచ్చు ఐటీ విషయం కావచ్చు ఏజ్ విషయం కావచ్చు గురుకులాలలో తొమ్మిది వేల రెండు వందల పది ఉంటే ఉద్యోగాలు మిగిల్చుకునే ప్రయత్నం చేసింది కాంగ్రెస్ గవర్నమెంట్ కుట్రా చేసింది ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండా ముప్పై వేలు ఉద్యోగాలు నిలుపుణ్యమైన అబద్ధాలు చెప్పి ఎన్నికలు లబ్ధి చే లబ్ధి పొందే ప్రయత్నం చేస్తుంది కాబట్టి ప్రభుత్వం మీదే టీఆర్ఎస్ గవర్నమెంట్ అయినా కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా ఏ ప్రభుత్వమైనా నిరుద్యోగ సమస్యలని గలం విప్పి వినిపిస్తాను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని కోరింది నేనే కానీ మేము ఆలోచన చేసింది ఒకటైతే మరొకటి జరుగుతూ ఉంది కాబట్టి కాంగ్రెస్ యొక్క కార్యకర్తలు కూడా మీరు ఆలోచన చేయాలా ఎందుకంటే నేను కూడా కాంగ్రెస్ పార్టీ గెలిపించడానికి వంద శాతం శాశక్తులు కృషి చేశాను కానీ వాళ్ళు అదే కాంగ్రెస్ గవర్నమెంట్ పైన నిరుద్యోగ సమస్యల పైన మేము గలం వినిపిస్తున్నా రేపు కూడా ఏ ప్రభుత్వాలు అధికారంలో ఉన్నా అశోక్ సారు ప్రతిపక్ష పాత్రే కూజిస్తాడు సరే ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడానికి మంత్రులను కలిసి ముఖ్యమంత్రిని కలిసి సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తారు ఎందుకంటే ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వం చేస్తేనే పనులు చేయించాలి అంటే ఒక ప్రెజర్ చేయాలి ఒత్తిడి చేయాలా మాట్లాడాల బట్ నాకు సంపూర్ణమైన అవగాహన ఉంది ఈ విద్యా వ్యవస్థ పైన ఈ ఉద్యోగ వ్యవస్థ పైన నిరుద్యోగుల కన్నీళ్ళు కష్టాలపైన గ్రామీణ ప్రాంత విద్యార్థులు పడుతున్న ఇబ్బందులపైన ప్రతి అంశం పైన నాకు అవగాహన ఉన్నది కాబట్టి నిరుద్యోగులు ఒకసారి ఆలోచన చేయండి ఉద్యోగులు ఒకసారి ఆలోచన చేయండి మీ అశోకిసారిని గెలిపించుకోండి గెలిపిస్తే మీ వాణిగా అన్ని అంశాల్లో నిలబడతాం ఎందుకంటే సార్ అంటే పోరాటం అశోక్ సార్ అంటే కొట్లాట అశోక్ సార్ అంటే నినాదం అశోక్ సార్ అంటే ఉద్యమ జెండా అది తెలంగాణ ఉద్యమమైన నిరుద్యోగ ఉద్యమమైనా విద్యార్థుల సమస్యలైనా ఉద్యోగుల సమస్యలైనా పోరాటమే ఊపిరిగా ఒక అంబేద్కర్ యొక్క సిద్ధాంతాలను అనుసరించి ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులని ముందేసుకోలే ప్రయత్నం చేస్తాం గాంధీ మార్గాన్ని అనుసరించి గాంధీ మార్గం అనుసరించే అవసరమైతే ప్రాణాలు పనిగు పెట్టాయిన నిరార దీక్షలు అయినా ఈ సమస్యల్ని పరిష్కరిస్తాం ఎందుకంటే ఇప్పటికి ఎన్నో ధర్నాలు పాల్గొన్నా ఎన్నింటిలో పోలీస్ కేసులు ఎదుర్కొన్నా జైలు జీవితానికి పోయినా అందర్శి చేసిన కాబట్టి ఇవన్నీ ఏమి ఒక్కొక్కడిగా చేస్తాం అందరిగా అందరినీ కలుపుకొని రాష్ట్రవ్యాప్తంగా నిరుద్యోగుల మీద చేసి ప్రభుత్వాలని మెడలు వంచి మీ సమస్యల పరిష్కారం చేసినంత నమ్మకం నాకుంది మీకు నమ్మకం ఉంటే ఇరవై ఏడవ తారీఖు నాడు మనకు ఓటింగ్ ఉంటుంది మొదటి ప్రాధాన్యత ఓటు ఒకటే వేయాలా ఇక రెండో ప్రాధాన్యత లేదుగా అశోక్ సారికి ఓటేసే వాళ్ళు ఒకటే వేయాలా ఇక రెండు లేదు మూడు లేదు ఏది లేదు ఒకటే ఓటి అశోక్ సారికి మొదటి ప్రాధాన్యత ఒకటో నెంబర్ వేసేసి గెలిపించే గెలిపిస్తే నిలబడతాం కొట్లాడతానికి నెంబర్తో నాకుంది మీకు ఉండమని భావిస్తూ ఉన్నా ఇప్పుడే నల్గొండ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో నామినేషన్ పత్రాలు తీసుకొని మీతో మాట్లాడుతూ ఉన్నాను ఆ నామినేషన్ ఏ రోజు వేసేది మీకు ముందుగా యూట్యూబ్ ద్వారా సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తాను రాష్ట్రవ్యాప్తంగా ఉన్న నాకు అభిమానాలు ఎక్కడ ఉన్నా తల్లి రావాలా నిలబడాలా మన వాళ్ళని వినిపించాలా ఇది నేను చెప్పి రిక్వెస్ట్ అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాను